Madan మీ గురించి ఎక్సలెంట్ రిపోర్ట్ ఇచ్చారు. I'm willing to take the risk. Me project పిహెచ్డికి approve అయిందని మదన్ చెప్పారు. That means project rights అన్నీ యూనివర్సిటీ దగ్గరే ఉంటాయి కదా?
నో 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 నో, అవన్నీ ఎంక్వైరీ చేశాను. టోటల్ రైట్స్ భాస్కర్ దగ్గరే ఉన్నాయి.
ఓహో,
ప్యాటర్న్ కూడా అప్లై చేశారు. తన రీసెర్చ్ ప్రాజెక్ట్ ఫ్యాక్టరీ లెవెల్కి రావాలి అంటే భాస్కర్ వల్లే వీలవుతుంది అని అతని గైడ్ కూడా చెప్పారు. Thank you.
ఓహో. Smoke?
No, I don't.
You?
No sir, thank you.
Good habit. Okay, let me come to the point. మా మెథడ్ ప్రకారం ఒక can produce చేస్తే పది రూపాయల లాభం వస్తుంది. మీ మెథడ్ని ఫాలో చేస్తే ఇరవై రూపాయల లాభం వస్తుంది. Twenty rupees Madan. చూడండి, మీ ప్రాజెక్టుని నేను టేకప్ చేస్తాను. మిమ్మల్ని కంపెనీ ఎండీని చేస్తాను. సంవత్సరానికి పది లక్షల రూపాయలు ఇస్తాను, ప్లస్ పర్క్స్, కంపెనీ ఇల్లు, ఏసీ కార్. అది కాకుండా మీకు వేరే ఏదైనా స్పెసిఫిక్గా కావాలంటే అడగండి. No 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 no, I can consider it. ఇలా చూడండి, you can make an excellent team.
Sir, ఇది గవర్నమెంట్ దగ్గర ఉంటేనే ఉచితంగా ప్రజలకు చేరుతుంది, నీటి సమస్య తీరుతుంది. మోడల్ ప్లాన్ పెట్టి చూపిస్తేనే గవర్నమెంట్ నన్ను నమ్ముతుంది. ప్లాంట్ పెట్టడానికి మీరు సాయం చేస్తే రెండే సంవత్సరాల్లో మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను.
నేనేమన్నా మదర్ తెరిసానా? I'm a business man mister Bhaskar. నేను ఒక రూపాయి వేసి రెండు రూపాయలు తీసేవాడిని. గవర్నమెంట్ చేయాల్సిన పనులన్నీ నన్ను చేయమంటారా? మీరు మాట్లాడకుండా మీ ప్రాజెక్ట్ రైట్స్ అన్ని నా పేరుకు టోటల్గా మార్చి రాసివ్వండి. థర్టీ ల్యాక్స్ ఇస్తాను, సింగిల్ పేమెంట్. ఫార్టీ ల్యాక్స్.
లేదు సార్, ఇస్తే దీన్ని గవర్నమెంట్కి ఉచితంగా ఇస్తాను. డబ్బు కోసం వెలకట్టివ్వడానికి నేను సిద్ధంగా లేను. I'm sorry. ఇది ప్రజలకు వెళ్ళి చేరాలి.
Mister V Bhaskar, doctorate in chemical engineering, quantum chromodynamics అనే ఒక కొత్త పద్ధతిని కనిపెట్టారు. సముద్రపు నీళ్లను మంచినీళ్లుగా మార్చడానికి ఈయన కనిపెట్టిన పద్ధతి భారీ స్థాయిలో ఉపయోగపడుతుంది.
Thank you sir.
Thank you, my boy. I'm so proud of you.
Yeah.
Yes, you've done it, Bhaskar.
Yay!
ఏంటిది? Hi, handsome.
Oh hi Vasantha. Bhaskar, వసంతకి beach పక్కన ల్యాండ్ ఉంది, తను ఇస్తానన్నారు కదా?
Of course, it's there, Bhaskar. దాన్ని ఎప్పుడైనా మోడల్ ప్లాన్ కి యూజ్ చేసుకోవచ్చు.
ల్యాండ్ ఉంది అంటే దాని మీద మరో నలభై లక్షలు సరిపోదు?
నలభై లక్షల? అంత డబ్బుకి నేను ఎక్కడికి పోను?
You see, నేను దినేష్ లాగా అంత డబ్బు వన్ స్ట్రోక్లో అరేంజ్ చేయలేను. అయినప్పటికీ టెన్ టెన్ ల్యాక్స్గా ఇస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ టెన్ ల్యాక్స్ నేను వెంటనే రెడీ చేయగలను. What you say?
Really?
ఇచ్చారంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
Hey come on man, నన్ను ఆ రౌడీస్ దగ్గర నుంచి కాపాడారు. ఈ టైంలో హెల్ప్ చేయకపోతే ఎలా?
వన్ కండిషన్, పక్కా అగ్రిమెంట్ వేసుకుందాం.
ఓకే, if you insist. రేపే డబ్బు తీసుకోవచ్చు. ఇద్దరు ఆఫీస్కి వచ్చేయండి.
I appreciate your gesture, Madan.
Don't mention it. టామికల్, మీరు వేసుకున్న పర్ఫ్యూమ్.
What? ఏ చెడ్డ పిల్లడా, మా పర్ఫ్యూమ్స్ గురించి కూడా తెలుసుకున్నావు? Sensitive and naughty boy.
ఇటువైపు. Hi Madan.
Hi Archana. Hi Bhaskar.
Hello Madan.
Sit down, sit down.
A this clock is very nice.
You like it?
No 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 no, నచ్చిందని చెప్తే వెంటనే ఇలాంటిది ఒకటి కొనిస్తావు. So I don't like it.
Well Bhaskar, as you wished, here's the agreement. మీరు చెప్పినట్టుగానే రెండు కాపీస్ రెడీ చేశాను, చదివి చూడండి.
Thank you
ఈ స్టాంప్ పేపర్లు ఎక్కడ కొన్నావు మదన్?
ఇవి పోలీస్ వాళ్ళ దగ్గర కొన్న నకిలీ పేపర్స్ కాదు madam, they are genuine papers.
A
Madan. Twenty four మంత్సేగా time అడిగాం, కానీ
It's all right man, take your own time. Sixtieth మంత్లో తిరిగిస్తే చాలు.
Thanks Madan.
అన్ని రోజులు అవసరం ఉండదు, తప్పకుండా ముందే తిరిగి ఇచ్చేస్తాం.
Well, I have already sign the agreement. Bhaskar, ఈ ఫ్యాక్టరీకి సంబంధించి గవర్నమెంట్లో పర్మిషన్ శాంక్షన్ ఏదైనా కావాలంటే చెప్పండి. I know couple of people.
Thanks Madan, బహుశా అలాంటి అవసరం ఉండదు అనుకుంటాను.
మా కోసం నువ్వు చాలా శ్రమ పడ్డావు. బెంగళూరు వెళ్ళావు, హైదరాబాద్ వెళ్ళావు, హోటల్ ఖర్చు, ఫోన్ ఖర్చు, ఇవన్నిటికీ మేము ఎంత ఇవ్వాలి?
నేను ఇప్పుడు అడిగానా? Don't insult me Archana.
No no Madan, మాకోసమేగా ఖర్చు పెట్టారు, ఎంతో చెప్పండి.
దాన్ని పెద్ద ఇష్యూ చేయకండి Bhaskar. After all you saved my life.
ఇదొకటి చెప్పేస్తుంటారు.
<laughs> Me coffee.
Madan, మీరు చేసిన హెల్ప్ని మేము ఎప్పటికీ మర్చిపోలేం.
Come on man, don't make such formal words on me.
Okay Madan, మేము వెళ్ళొస్తాం.
Okay, all the best for your model plant.
Thanks యార్.
Bye Madan.
Bye Archana.
Hello madam.
Thanks.
Thank you.
Hello sir. Sir, Vijay sir తోటి ఒక అపాయింట్మెంట్ ఉంది sir.
Oh yeah, thanks for reminding me. Good morning ma'am. Vijay sir ఉన్నారా?
వారింట్లో లేరు.
మేడం, సార్ వస్తానని చెప్పారు, వెయిట్ చేసి చూశాను కానీ రాలేదు.
ఆయన చాలా బిజీగా ఉన్నారు.
యా అఫ్ కోర్స్, ఆయన బిజీ ప్రొడ్యూసర్, ఎంతో ప్రాపర్టీ సంపాదించారు, అంతా నష్టపోయి ఎంతో మంది దగ్గర అప్పు తీసుకుని నేను చాలా హెల్ప్ చేశాను. ఇప్పుడు బయట తలెత్తుకుని తిరగలేకపోతున్నారు, అందుకనే నేనే డైరెక్ట్గా కలుద్దామని వచ్చాను.
వారు ఇప్పుడు ఊళ్ళో లేరు.
ఓకే, నాకు ఇవ్వాల్సిన డబ్బైనా రెడీగా ఉందా మేడం?
ఇలా చూడండి, ఒంటరిగా ఉన్న లేడీ దగ్గర గొడవ చేయడం బాగాలేదు. ముందు ఆ కుక్కను తీసుకుని బయటకు వెళ్ళండి.
అయ్యయ్యో, కుక్కని చెప్పకండి మేడం, సోల్జర్. విజయ్ సార్ ఉన్నారా లేరా అని వెతుకుతోంది.
నేను ఆయన లేరని చెప్తున్నాను కదా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. వారున్నప్పుడు రండి. ఏయ్
ఏ
అయ్యో, ఏయ్ చి చి చి, ఇల్లంతా పాడు చేస్తున్నాడు.
ఏంటిదయ్యా నువ్వు?
సారీ సార్, అర్జెంట్ అయిపోయింది. ఒంటరిగా ఉన్న లేడీస్ అంటున్నారు, హాల్లోకి వచ్చినందుకే టెన్షన్ పడుతున్నారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి బాత్రూమ్ ఎక్కడని ఎలా అడగమంటారు సార్?
ఎంత ధైర్యం నీకు?
ఇల్లంతా పాడు చేస్తావా నువ్వు?
అయ్యో ఏమండి?
ఎంత చూస్తానా?
హలో విజయ్ సార్, లోపలున్నారా? సోల్జర్ కనిపెట్టలేకపోయాడు, దయా ఉన్న చోటు నుంచే కనిపెట్టాడు.
ఎందుకు ఇలా దౌర్జన్యం చేస్తారు?
హే, నేనా? ఇచ్చిన డబ్బు తిరిగి అడిగినందుకు భీమిలి రోడ్లో మనుషుల్ని పెట్టి కొట్టించింది మీరే కదా సార్.
నేను నీ దగ్గర తీసుకుంది డెబ్బై ఐదు లక్షలు, కానీ తిరిగి ఇచ్చింది తొంభై ఐదు లక్షలు. ఇంకా ఏమనడం అర్థం ఏమిటి?
దయా, సార్ చెప్పేది కరెక్టా?
కాదు సార్, ఆయన ఇచ్చిన డబ్బు వడ్డీకే చాలేదు.
ఏంటి వెళ్ళకూడమా?
దయా, సార్తో వేళకోళం ఆడడానికి వచ్చావా మనం?
అయ్యో ఏమండి, ఓరి దుర్మార్గుడా, ఏమండి?
దయాన్ని తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉంది. త్వరగా డబ్బుకి ఏర్పాటు చేయండి విజయ్ సార్. తర్వాత నన్ను కొట్టడానికి గూండాల్ని పంపించే పని పెట్టుకోకండి.
అమానుషంగా పట్టు కొడుతున్నారే, మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏమవుతుందో తెలుసా?
పోలీసుల్ని నేను మేనేజ్ చేయగలను, కానీ మీ పలానా పలానా ఫోటోలు బయటపడ్డాయి అంటే పత్రికల వాళ్ళని పోలీస్ వాళ్ళని మీరు మేనేజ్ చేయగలరా విజయ్ సార్? లాస్ట్ ఛాన్స్, ఇంకో వారంలోగా డబ్బు సెటిల్ చేయండి.
ఇంత అన్యాయం చేస్తున్నారు, మీరు బాగుపడతారా?
ఇవన్నీ నా దగ్గర సంతకం పెట్టి డబ్బు తీసుకోవడానికి ముందు ఆలోచించుండాల్సింది మేడం. Hi Archana.
రా Madan.
Hi Madan.
Hi Bhaskar. ఇంకా పూజ మొదలు పెట్టలేదా?
లేదు, ఇప్పుడే.
హలో శివ.
హాయ్.
శివ, మీరు మాట్లాడుతూ ఉండండి, పూజ రెడీ అవగానే పిలుస్తాను.
శివ, మీరుంటున్నది ఓన్ హౌసా?
అది నా వైఫ్ది, బట్ వైఫ్కి నేనే ఓనర్ని.
హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? Sorry I'm late.
ఏంటి వసంత, డై వేసుకోవడానికి లేట్ అయిందా?
What you mean?
చేతి మీద మరకుంటేను.
డై కొట్టిన ఆంటీకే సైట్ కొడుతున్నారే.
మాటల మధ్యలో నన్ను డై వేసుకున్న ఆంటీ అనేస్తున్నావు ఏంటి?
వదిలే వసు, మాడుకు వేస్తే డై, మానవుడు చస్తే డై. గుట్టు చప్పుడు కాకుండా గబుక్కుని పికప్ చేసుకుపోతే పోలా.
ధైర్యంగా మాట్లాడుతున్నావు, వైఫ్ రాలేదా?
అది ఊరి మీద పోయింది. ఆ ఊరికి పోయింది. చూసావా, తెలుగులో ఒక్క మాట మార్చినా అర్థాలే మారిపోతున్నాయి. సరే, సునామీ ఎఫెక్ట్ అయిన తర్వాత భయపడి ఎనిమిది గ్రౌండ్లు ఫ్రీగా ఇచ్చేసినట్టున్నావు. ఆ చేతిలో నాకు కూడా ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ ఇస్తే స్మాల్ హౌస్ బిల్డప్ చేసుకుంటా.
ఏమిటి చిన్నిల్లా?
వారే వా, భాష మార్చినా భావం మారట్లేదు చూసావా? భాషా సమస్యలతో బుర్ర తిరుగుతుంది. పదండి భూమి పూజకి వెళ్దాం. భూమి పూజకి వెళ్దాం. టంగ్ స్లిప్ అయినా తప్పులో ఉంది.
గాలేస్తుంది కదా, నేను అడ్డాడతాను, నువ్వు వెలిగించక్క. ఇక్కడ ఇల్లు కట్టారా మీరు?
ఇల్లు కాదు, నీళ్ల ఫ్యాక్టరీ. నీ పేరేంటి?
కనకమహాలక్ష్మి. అదిగో ఆ గుడిసెల్లో ఉంటున్నావు.
అవునా?
రాజా భవతి.
సార్, వర్కర్స్ కూలీ ఇవ్వాలి, నాలుగు రోజులు లేట్ అయింది.
అయ్యయ్యో, వాళ్ళకెందుకు ఇవ్వలేదు? మన సిమెంట్కి ఆర్డర్ ఇచ్చామే, దాన్ని క్యాన్సిల్ చేయండి.
అవును సార్.
ముందు వర్కర్స్కి డబ్బులు ఇచ్చేయండి.
Okay sir. Sir, ఇంకో పది ఉంటే కానీ పని ఆగకుండా జరగదు.
ఒకటో తారీఖే డబ్బు వస్తుంది. ఓ పది రోజులకు పని ఆపేయండి.
సరే సార్.
ఇదిగో అన్న పది రూపాయలు.
ఆయనన్న పది రూపాయల పక్కన ఐదు సున్నాలు ఉండాలి. అందుకని నువ్వే ఈ డబ్బు జాగ్రత్తగా ఉంచుకో, సరేనా? వెళ్ళు.
సార్, పైపులు అవి వచ్చాయి sir.
One second. Hello.
Hello, నా పేరు అర్చన. అక్కడ ఏదైనా పైపు కింద నా హస్బెండ్ ఉంటారు, భాస్కర్ ఆయన పేరు. పదిహేను రోజులైంది వారి ముఖం చూసి.
ఓ
ఆయన కొంచెం పిలవగలరా? వారినే తలుచుకుంటూ ఉన్న ఒక వెరి బాగల వైఫ్ ఉందని చెప్తారా?
ఏయ్, నా పరిస్థితి అర్థం చేసుకోబోయ్ ప్లీజ్.
నా పరిస్థితి నీకు తెలుసా? వెంటనే బయలుదేర్రా.
పైప్స్ అవి ఇప్పుడే వచ్చాయరా, అందుకని.
అయితే ఆ ఇనుప పైపుల్ని గట్టిగా పట్టుకుని అక్కడే పడుకో. Good night.
Night అయింది కదా, తొందరగా ఇంటికి వెళ్ళాలి, సరేనా?
Archana, Archana, ఏయ్
సరే.
సార్, పైపులు ఎక్కడ పెట్టాలి?
నువ్వు ఒకటి పోవయ్యా. Missus Bhaskar, Mister Archana at your service.
ఫ్రెష్గా ఉన్నాయి.
నీకన్నానా?
ఏ కుల్ఫీ మూడు వచ్చిందా?
అర్థమైందా?
అది నువ్వు మెలికలు తిరుగుతున్నప్పుడే అర్థమైంది. దీనికి కూడా అప్లికేషన్ పెట్టి వెయిట్ చేస్తావా?
చచ్చా, కట్టుకున్న భార్య అయినా సరే తనకిష్టమైతేనే ముట్టుకోవాలి, లేకపోతే అది రేప్ కేసు అవుతుంది.
ఏంటేంటేంటేంటి, నాకు ఇష్టం లేకపోతే నువ్వు ముట్టుకో అంతేగా? I'm very sorry, నాకు మూడ్ లేదు.
ప్లీజ్ ప్లీజ్ వదలకుంటే
ఏయ్, don't touch me, చేయదులు. రేపని పోలీసులకి ఫోన్ చేసి చెప్తాను.
జుజుపి. నువ్వేంటి ఫోన్ చేసేది? నేను చేస్తాను చూడు. హలో, పోలీస్ స్టేషన్, ఒక అడ్రస్ నోట్ చేసుకోండి. Number fifty five D Ranga street, Daba gardens. అది పై పోర్షను. ఏంటి మ్యాట్రా? ఇక్కడ ఒక రేప్ జరగబోతుంది సార్. అయ్యో వెంటనే రాకండి, ఇది ఒక డీటెయిల్డ్ రేప్. అందువల్ల ఒక వన్ అవర్ తర్వాత వస్తే చాలు. ఎఫ్ఐఆర్ లో ఏం రాయాలో నేను చెప్తాను. రేపిస్ట్ కొరకడం వల్ల ఆ అమ్మాయి పెదవి స్ట్రాబెర్రీలో ఎర్ర పడింది, డ్రెస్ ఏమో రిబ్బన్ ముక్కలా చిరిగిపోయింది. అది మాత్రమే కాదు, ఒంటి మీద ముప్పై మూడు చోట్ల గోళ్లు గిచ్చుకున్న గాయాలు, ఆ తర్వాత ఇరవై నాలుగు చోట్ల పొంటి ఘాట్లు పడ్డాయి సార్. ఏంటి మాస్ రేపా? Single man show sir. పిల్ల సామాన్యురాలు కాదు సార్, అరేబియన్ గుర్రం. ఆ అబ్బాయి కూడా చాలా చోట్ల గాయాలు సార్. ఎక్కడా? నడు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, అంతే.
Hello, police station sir, మీ రేపిస్ట్కి సామర్థ్యం అస్సలు చాలదు సార్. ముప్పై రెండు చోట్ల గోటి గిచ్చుళ్ళు, ఇరవై నాలుగు చోట్ల పంటిఘాట్లని చెప్పారుగా, అలాంటిదేవీ లేదు సార్. మూడు చోట్లే పళ్ళు దిగబడ్డాయి, నాలుగు చోట్లే గోళ్లు గుచ్చుకున్నాయి. పెదాలకి కాపడం పెట్టినట్టే ఉంది. ఎఫ్ఐఆర్ ని మార్చి రాసుకోండి. వెయిట్ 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 వెయిట్, ఇంకో విషయం కూడా యాడ్ చేసుకోండి. రేప్ చేయబడ్డ అమ్మాయి రెండు మాసాల గర్భవతి.
ఏమన్నా?
అమ్మా ఇలా చూడు.
రే బాచి, కొంచెం మంచినీళ్ళు తీసుకురారా. చచ్చి నీ కడుపున కూతురుగా పుడతాను.
నాకు తెలుసమ్మా, నువ్వు నా దగ్గరికి మళ్ళీ వస్తావని తెలుసు.